apdsc అభ్యర్థులారా, మీకోసం anupublications ఉంది, మీకోసం మా టీం ఉంది. మీరు కలలు కంటున్నటువంటి టీచర్ పోస్ట్ దానికి సమయం రానే వచ్చింది. రేపా మాపా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్ ఏ రాత్రి అయినా రావచ్చు, ఏ పగలైనా రావచ్చు, ఏ ప్రొద్దునైనా రావచ్చు. కాబట్టి దీనికోసం మీరు ఆలోచిస్తూ వస్తుందా రాదా అని కూర్చోవద్దు. దయచేసి మీకోసం మా టీం మరియు నేను కష్టపడుతున్నాం. మేము మా యొక్క సర్వీసెస్ని మీకోసం అందిస్తున్నాము. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి అభ్యర్థి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. కాలం మీకోసం ఆగదు, మీకోసం ఆగదు, మీకోసం రాదు, మీకోసం పోదు. దాని పని అది చేస్తూనే ఉంటుంది. భూమి సూర్యుని చుట్టూ ఏ విధంగా అయితే తిరుగుతుందో మీరు పుస్తకాల చుట్టూ తిరగాలి, మీరు పోస్ట్ చుట్టూ తిరగాలి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ సాధించగలరు. మీకు ఒక వ్యసనం ఉండాలి. తాగుబోతోడు తన తాగుడు కోసం రాత్రికి రాత్రి ఏ విధంగా నడిచి బీర్ షాపులకు వెళ్తాడో అదేవిధంగా రకరకాల వ్యక్తులు తన వ్యసనాల కోసం పేకాట జోదం ఆడేటటువంటి వ్యక్తులు ఏ విధంగా అయితే తన పేకాట కోసం వెళ్తారో, మీరు పుస్తకం లేకపోతే మీరు ఉండకూడదు, మీరు ఉండలేరు, ఉండజాలరు. ఆ విధంగా మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసుకోవాలి. అంటే వాళ్ళ వ్యసనాలు బ్యాడ్ వ్యసనాలు, మీ వ్యసనం మంచి the best వ్యసనం. అంటే నేను ఎందుకు వాళ్ళతో పోల్చి చూశానంటే మీరు అలా అవ్వాలని కాదు, అవి లేందే వాళ్ళు ఉండలేరు, క్షణం చేపైనా వాళ్ళు నిలవజాలరు. మీరు అదే విధంగా పుస్తకం లేకపోతే మీరు ఉండకూడదు. క్షణం సేపు నాకు బుక్ కావాలి, నా బుక్ కావాలి, నేను చదువుకుంటానికి బుక్ కావాలి, బుక్ కావాలి, బుక్ కావాలి, ఈ విధమైనటువంటి వ్యసనాన్ని మీరు పెంచుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ సాధించగలరు. అట్లా కాకుండా నేనేదో పౌర్ణానికి, అమావాస్యకి శివయ్య సారు ఈ వీడియో వచ్చినప్పుడు నేను చదువుతాను, లేదా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు లోకేష్ గారు చెప్పినప్పుడు నేను చదువుతాను అని ఇలాంటి యాటిట్యూడ్ మీలో డెవలప్ అయితే మీకు చదువు రాదు, మీరు గుర్తుపెట్టుకోలేరు. సరైనటువంటి యాటిట్యూడ్ ఉండదు, సరైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండదు. కానీ మీరు ఎలా ఉండాలి?
నిరంతర నిరంతర విద్యార్థిలాగా ఉండాలి. నిరంతర విద్యార్థి అంటే ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకునే విధంగా ఉండాలి. ఏదో ఒక సబ్జెక్టుని నేర్చుకునే విధంగా ఉండాలి. ఆ నేర్చుకున్నటువంటి సబ్జెక్టు మీలో లోపలికి ఎక్కించుకొని, మీ మైండ్కి ఎక్కించుకుని దాన్ని మళ్ళా రీప్రొడ్యూస్ చేసుకోగలిగి ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మీరు సక్సెస్ సాధిస్తారు. ఎందుకు ఈ ఒక 5 నుంచి 6 లక్షల మంది అభ్యర్థులు కొంతమందే సక్సెస్ సాధిస్తున్నారు, మిగిలినటువంటి వాళ్ళు సక్సెస్ సాధించట్లేదు? కారణం ఏంటంటే మిగిలిన వాళ్ళు ఎవరో ప్రభావితం చేస్తే వాళ్ళు ప్రభావితం అవుతారు. కానీ కొంతమంది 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 మీలో కొంతమంది మాత్రమే ఎందుకు సక్సెస్ సాధిస్తున్నారంటే వాళ్ళు బయట వాళ్ళతో ప్రభావితం కాకుండా, వాళ్ళు నెగిటివ్ భావాలతో సంబంధం లేకుండా వాళ్ళ యొక్క భావాలను వాళ్ళు పెంచుకుని వారి లక్ష్యం ఏంటి? Teacher post. Teacher post కోసం అహర్నిశలు ఎన్ని పనులు ఉన్నప్పటికీ, రోజుకు ఎంతమంది ఎదురైనప్పటికీ, ఎంతమంది నెగిటివ్ భావాలు చెప్పినప్పటికీ వీరు ప్రభావితం కాదు. అందువలన కొంతమంది మాత్రమే విజయం సాధించగలరు. మరి మిగిలినటువంటి వాళ్ళు గాలిలో కలిసిపోతున్నారు. ఎందుకంటే ఇది యాటిట్యూడ్. కాబట్టి మీలో ఎలాంటి లక్షణాలు ఉండాలంటే దృఢ సంకల్పం ఉండాలి. మీ బాడీ ఏ విధంగా దృఢంగా ఉంటుందో, మీ కండరాలు ఏ విధంగా దృఢంగా ఉంటాయో, మీ మైండ్ కూడా అదే విధంగా దృఢంగా ఉండాలి. చాలా మంది అభ్యర్థులకు బాగా ఎక్సర్సైజ్ చేస్తారు, కానీ మైండ్ చాలా వీక్గా ఉంటుంది. మైండ్ చాలా వీక్గా ఉంటుంది. నేనేమంటానంటే బాడీ కండరాలు స్ట్రాంగ్గా ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ మైండ్ మాత్రం స్ట్రాంగ్గా ఉండాలి. మైండ్ ఎవరిదైతే స్ట్రాంగ్గా ఉంటుందో వారే సక్సెస్ సాధిస్తారు. ఈనాడు మన భారతదేశ ప్రధాని మోడీ ఎందుకు ఫస్ట్ ర్యాంకులో అత్యంత శక్తివంతమైనటువంటి వాళ్ళలో ఫస్ట్ ప్లేస్లో నిలిచాడు అంటే అతని యొక్క మైండ్, అతని యొక్క దృఢ సంకల్పం, ప్రతిరోజు యోగా చేయటం, ప్రతిరోజు వచ్చినట్టు అంటే ఒక ప్రధానికి ఉన్నటువంటి సమస్యలు ఎన్ని ఉంటాయి, ఒక దేశ ప్రధాని ఇంటర్నల్లీ అండ్ ఎక్స్టర్నల్లీ ప్రమాదాలు పొంచి ఉంటాయి. ఆ ప్రమాదాల నుండి దేశాన్ని రక్షించాలి. లోపల ఉన్నటువంటి వాళ్ళలో ఉన్నటువంటి వ్యక్తులను సాటిస్ఫై చేయాలి. రకరకాల ఈనాడు ట్రంప్ పక్కన, మన పక్కన ట్రంప్, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరి భారతీయులందరినీ వెళ్ళగొట్టేస్తున్నారు. సో అలాంటి వాటిని చూసుకోవాలి. ఇలా ఎందుకు స్ట్రాంగ్గా తయారయ్యంటే మైండ్, that is దృఢ సంకల్పం. ఆ విధంగా దృఢ ఈనాడు మరి andhrapradesh ముఖ్యమంత్రి 14వ ప్లేస్లో ఉన్నాడు.
శక్తివంతమైనటువంటి నాయకుల్లో. కారణం ఏంటంటే దృఢ సంకల్పం. ఎన్నో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో సమస్యలు, జీవితం అనేటటువంటి సమస్యలమయం, జీవితం అనేటటువంటి సమస్యలమయం. మీరు ఏమనుకుంటారంటే నాకొక్కడికే సమస్యలు ఉండే, మిగిలినటువంటి వాళ్ళకి లేవు, ఈ సమస్యలు ఏంద్రా ఇలా నన్ను చుట్టుముట్టుకున్నాయి అంటారు. కానీ మీ ప్రతి ఒక్కరికి ప్రతి చెట్టుకి కొమ్మలు ఏ విధంగా ఊగుతాయో గాలికి, ప్రతి మనిషికి కష్టాలు ఉంటాయి, సుఖాలు కూడా ఉంటాయి. కష్టాలు పర్మనెంట్ కాదు, అదేవిధంగా సుఖాలు పర్మనెంట్ కాదు. పగలు వెంబటి వెంటనే రాత్రి ఏ విధంగా ఉంటాయో కష్టాలు కూడా వస్తూ ఉంటాయి. ఈ రోజు పొద్దున్న లేచినప్పుడు మీరు ఊహించాలి, ఈ రోజు ఈ కష్టాలు రావచ్చు, ఈ కష్టాలను ఏ విధంగా అధిగమించాలి, ఈ కష్టాలను ఏ విధంగా ఓవర్కమ్ చేయాలి అని మీరు ముందే గెస్ చేయాలి. సుఖాలని అధిగమించాల్సిన ఆటోమేటిక్గా మంచి జరుగుతూనే ఉంటుంది. కానీ కొందరి జీవితాల్లో అనుకోని సంఘటనలు జరుగుతాయి, విప్లవాత్మకమైనటువంటి సంఘటనలు జరుగుతాయి, భరించలేనటువంటి సంఘటనలు జరుగుతాయి. వాటన్నిటిని అధిగమించేటటువంటి శక్తి మీలోనే ఉంటుంది. ఎలా ఉంటుందంటే ప్రతిరోజు ప్రతిరోజు మీ మైండ్ని స్ట్రాంగ్గా చేసుకోవాలి. అంటే నాకు ఎలాంటి సమస్యలు వచ్చినప్పటికీ నేను అధిగమించగలను, నేను అధిగమించగలను, నేను అధిగమించగలను. ఈ విధమైనటువంటి ఫార్ములాస్ని మీ మైండ్కి అప్లికబుల్ చేసుకోవాలి, అప్లై చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ వైపు సాధించగలరు. అలా కాకుండా ఈరోజు కొన్ని సమస్యలు వచ్చినాయనుకోండి, దిగేలుగా కింద కూర్చున్నారు, లేదా మంచాల పడుకున్నారు, లేదా ఆలోచిస్తూ కూర్చున్నారు అనుకోండి, ఇంకా సమస్యలు చుట్టుముడతాయి, ఇంకా సమస్యలు చుట్టుముడతాయి. నెక్స్ట్ చాలా మంది ఏం చేస్తారంటే ఈ సమస్యలు పోవడానికి మందు తాగుతారు. ఇది రాంగ్. ఈ సమస్యలు పోవడానికి మందు, వైన్ ఇలాంటి తాగుతూ ఉంటారు. ఇది చాలా చాలా పెద్ద తప్పు అండి. ఎందుకంటే దానివల్ల ఏమవుతుందంటే నీ మైండ్ ఆలోచించేటటువంటి శక్తి తగ్గిపోతుంది. మైండ్కి శక్తి తగ్గిపోయి మత్తులో ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే నీ ఆలోచనలు నశించిపోతాయి, నీకు బ్యాడ్ ఆలోచనలు కలుగుతాయి. ఎవరి డబ్బుని సోదా చేద్దాము, ఎవరిని కొడదాము, లేదా ఎవరిని ఇంట్లో దోపిడీలు దొంగతనాలు చేద్దాము, ఇలాంటి కాన్సెప్ట్, ఇలాంటి భావాలు ఏర్పడతాయి అనమాట. సో నేనేమంటానంటే నీ మైండ్ ఎప్పుడు కూడా పొద్దున్న లేచిన వెంటనే కలర్ థెరపీ లాంటి వాటిని అప్లై చేసుకోండి. కలర్ థెరపీ అంటే సపోజ్ నాకు red, I want red, I want red, red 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 ఇలా నాకు ఇంట్రెస్ట్, రెడ్ అంటే ఇష్టం, రెడ్ అంటే ఇష్టం, రెడ్ అంటే ఎరుపు అంటే ఇష్టం, ఎరుపు అంటే ఇష్టం. ఇలా మీ మైండ్కి కొన్ని కలర్స్ని అప్లై చేసుకోండి. రెడ్ అనేటటువంటిది ఏంటంటే విప్లవానికి చిహ్నం. బగ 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 మండేటటువంటి అగ్ని గోళంలాగా తయారవుతుంది. నేను ఎందుకు సాధించలేను, నేను ఎందుకు సాధించలేను, నేను ఎందుకు సాధించలేను, నేను ఎందుకు సాధించలేను, నేనేమన్నా తక్కువ, ఇలా మీ మైండ్కి మీరు అప్లై చేసుకోండి. ఎట్ the same time నాకు వైట్, తెలుపు అంటే ఇష్టం, తెలుపు అంటే ఇష్టం, తెలుపు అంటే ఇష్టం, తెలుపు శాంతికి చిహ్నం. సో మీరు ఏ విధంగా అయితే మీ మైండ్ని అగ్నిగుండంలాగా తయారవుతుందో ఎట్ the same time ఒక శాంతియుతమైనటువంటి వాతావరణంలో తీసుకురావాలి. సో ఈ విధంగా ప్రతిరోజు మీరు మీ మైండ్కి అప్లై చేసుకోండి. దాన్ని ఎందుకు రాదో నేను చూస్తాను. కాబట్టి మిత్రులారా, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మిత్రులారా, మీరు నా వీడియో ఒక్కరోజు రాకపోతే అల్లాడిపోతారు. అంటే నా వీడియోని ఎంత మీరు లైక్ చేస్తున్నారో, ఎంతమందికి షేర్ చేస్తున్నారో నాకు అర్థమైపోతుంది. కాబట్టి మిత్రులారా, నేను మీకోసం జీవిస్తున్నాను. మీకోసం ప్రతి అహర్నిశలు, ప్రతిరోజు ప్రతిరోజు మీకోసం కష్టపడుతున్నాను. కాబట్టి నా కష్టం వృధా కాకూడదంటే మీకు ఉద్యోగం రావాలి. మీకు ఉద్యోగం రావాలంటే మీరు బాగా చదవాలి. మీరు బాగా ఎలా చదవాలి? బాగా ప్రతి ఒక్కరు చదువుతారు, ప్రతి ఒక్కరు చదవాలి. ఒక టెక్నిక్ చదవండి, ఒక టెక్నిక్ చదవండి. అంటే మీకు రానటువంటి సబ్జెక్టులు ఫస్ట్ చదవండి. అంటే రెండు రకాలుగా మీ సబ్జెక్టులు డివైడ్ చేసుకోండి. ఒకటి రానటువంటి సబ్జెక్టులు, రెండు వచ్చేటటువంటి సబ్జెక్టులు. అంటే ఈజీగా ఉండేటటువంటి సబ్జెక్టులు, కష్టంగా ఉండేటటువంటి సబ్జెక్టులు. సో ఈ విధంగా మీరు తయారు చేసుకుంటే ఎందుకు రాదండి విజయం? ఎందుకు రాదు? కంపల్సరీగా వస్తుంది. చాలామంది అంటారు, సార్ నాకు అకాడమిక్లో నా స్టాండర్డ్ చాలా లో అండి, నేను కాంపిటేటివ్లో can I success in competitive exams అని అడుగుతారు చాలామంది. నో, అకాడమిక్కి కాంపిటేటివ్కి చాలా డిఫరెంట్ ఉందండి. కాంపిటేటివ్ అకాడమిక్లో 50% లోపు వచ్చేటటువంటి వాడైనా సరే కాంపిటీషన్లో చాలా ముందంజలో ఉంటాడు, చాలా ముందంజలో ఉంటాడు. అకాడమిక్లో 100%, ఇంటర్మీడియట్లో 1000కి 1000 వచ్చినా, డిగ్రీలో 1000కి 1000 వచ్చినా కాంపిటేటివ్లోకి వచ్చేటప్పటికి వెనుకబడి ఉంటాడు, కాంపిటేటివ్లో వచ్చేటప్పటికి వెనుకబడి ఉంటాడు. కాబట్టి నేను త్వరలో ఒక బాబుని త్వరలో అంటే మేలో ఆ ప్రాంతంలో మీ ముందుకు తీసుకొస్తాను. అకాడమిక్లో కొంచెం యావరేజ్, కాంపిటేటివ్లో టాపర్, కాంపిటేటివ్లో టాపర్ ఎలా తయారు చేసి మీ ముందే చెప్పను, మీకోసం మీ ముందుకి మేలో తీసుకొస్తాను. కాబట్టి ఒక ఇంటర్వ్యూ కూడా చేస్తాను. కాబట్టి ఎలా ఉంటుందనేది నేను చూపిస్తాను అన్నమాట. దయచేసి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి, ప్రతి ఒక్కరికి లైక్ చేయండి. Thank you.